అన్న నమస్తే అన్న. ఫోటోగ్రాఫర్నే తీయమంటాను.
నిన్ను చూసి అంటా నా ముచ్చట.
నన్ను.
రైట్. అది గౌడ సంఘం ఇట్రా, గౌడ సంఘానికి ఆయన ఆదర్శ సంఘం ఉందా?
దూరం అంతా మొత్తం వస్తారు.
మూడు వంద మూడున్నర శతాబ్దాల క్రితమే బహుజనుల గురించి పోరాడిన వీరుడు సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగి కొనసాగించాలని కొనసాగిస్తాము. సర్వాయి పాపన్న సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి జమ్మికుంట పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సర్వాయి పాపన్న జయంతిని అధికారికంగా గుర్తించి అధికారికంగా చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయము. ఇటు జమ్మికుంట పట్టణంలో మన గౌరవ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ సర్వాయి పాపన్న జయంతి ఇంత ఘనంగా చేయడం జరుపుకోవడం జరిగింది. గౌరవ సోదరులందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు జమ్మికుంట మండల పట్టణంలో సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు ప్రభుత్వ పరంగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. దాన్ని జమ్మికుంట గౌడ సంఘ సోదరులు అందరం కలిసి ఘనంగా నిర్వహించుకున్నాం. సర్వాయి పాపన్న ఈరోజు
పాపన్న జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మూడు వందల డెబ్బై నాలుగు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. జమ్మికుంట గౌడ కులస్తులందరం ఈరోజు పట్టణ పట్టణ గాంధీ చౌక్లోని సర్వే పాపన్న జయంతి ఉత్సవాలు మూడు వందల డెబ్బై నాలుగు జయంతి జరుపుకోవడం జరిగింది.